ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. మీరు ఎప్పుడైనా కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు అది మీకు కొత్తగా కాకుండా ఆల్రెడీ మీకు తెలిసిన ప్రదేశంలాగా అనిపించిందా? మీరు అంతకు ముందే అక్కడ ఉన్నట్లుగానో, లేదంటే అక్కడ ప్రదేశాల్లో తిరిగినట్లుగా, లేకపోతే అక్కడ మీకు ఏదైనా జరిగినట్లుగా గుర్తొచ్చిన సందర్భం ఏదైనా ఉందా? నిజానికి మీరు ఆ ప్రదేశానికి ఎప్పుడూ ఇది వరకు వెళ్ళరు, కానీ అసలు మీకు దాంతో ఎలాంటి సంబంధం ఉండదు. కానీ ఇప్పుడు మీకు ఆ ఫీల్ కలుగుతుంది. దీన్నే డెజా'వు అంటారు. దీని గురించి పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఇది కేవలం మెదడులో ఏర్పడే సిగ్నల్స్ వల్ల వస్తుందా, లేక మనం పూర్వజన్మలో నిజంగానే ఇది అనుభవించామా అనేది మాత్రం ఇప్పటికీ శాస్త్రవేత్తలకు అర్థం కావడం లేదు. దీనిపై పలు పరిశోధనలు కూడా చేస్తూనే ఉన్నారు సైంటిస్టులు. పూర్వజన్మలపై నమ్మకం ఉన్నవారు ఈ అనుభూతుల్ని ఒక రకమైన గుర్తులుగానే చూస్తూ ఉంటారు. ప్రత్యేకించి భారతదేశంలో పునర్జన్మలు ఉన్నాయన్న నమ్మకానికి ధర్మ, నైతికత, కర్మ సిద్ధాంతాలే ఆధారంగా ఉంటాయి. చాలా సందర్భాల్లో కొంతమంది వారి గత జన్మల స్మృతుల గురించి త్రికల్లోనూ డాక్యుమెంటరీల్లోనూ చూస్తూ ఉంటాం. ఇటువంటి సంఘటనలపై ఎన్నో పరిశోధనలే జరిగాయి. వరల్డ్ వైడ్ గా ఎన్నో యూనివర్సిటీలు కూడా ఈ పునర్జన్మల టాపిక్ పై దృష్టి పెట్టాయి. ఇప్పుడు అమెరికన్ సైకియాట్రిస్ట్ అయిన డాక్టర్ ఇయాన్ స్టీవెన్సన్ చాలా సంవత్సరాల నుంచి ప్రపంచం నలుమూలల నుంచి పునర్జన్మ గుర్తులు తెలిపిన పిల్లలను స్టడీస్ చేశాడు. అతని పరిశోధనలో అనేక మంది పిల్లలు వారి గత జన్మల గురించి స్పష్టంగా చెప్పారట. డాక్టర్ ఇయాన్ ఆ వివరాలను సేకరించి ఆయా ప్రదేశాల్లో నిజమేనా అని పరిశోధించినప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళ మాటలు నిజమని తేలాయి. అయితే శాస్త్రజ్ఞులు అందరూ దీనిని అంగీకరించట్లేదు. డెజా'వు అనేది కేవలం మెదడు రెండు వేర్వేరు సమయాల్లో ఒకటే విజువల్స్ ను ట్రిగర్ చేయటం వల్ల, లేదా మెమరీలో ఎప్పుడో నిలిచిపోయిన విషయం తిరిగి గుర్తుకు వచ్చిందని, దానికి మానసిక ప్రమేయం ఉందని చెప్తున్నారు. మెదడు చేసే ట్రిక్స్ వల్లే మనం ఎప్పుడో చూసినట్లు ఫీల్ అవుతామని చెప్తున్నారు. మరి మనం ఎవరిని నమ్మాలి? సైన్స్నా లేక మన అనుభవాలనా? ఈ ప్రశ్నకు సమాధానం లేదు, ఉండదు కూడానేమో. ఎవరికైతే ఈ ఫీలింగ్స్ వచ్చాయో వాళ్ళకే అవి నిజంగా అనిపిస్తూ ఉంటాయి. అయితే సైన్స్ చెబుతున్నది వేరు, మనసుకు అనిపించేది వేరు. ఎవరు ఎలా చెప్పినా డెజా'వు అనేది మాత్రం ఇప్పటికీ ఓ మిస్టరీగానే మిగిలిపోయిందంటలో ఎలాంటి సందేహం లేదు. దాన్ని కనుక్కునేందుకు ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. మరి మీకు ఎప్పుడైనా డెజా'వు లాంటి అనుభవం కలిగి ఉంటే దాన్ని కామెంట్ల రూపంలో పంచుకోండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.